అరే బాప్ రే బాప్, అయిపోయి అయిగా మన ముదల్ నియోజకవర్గం కూడా మస్తు డెవలప్మెంట్ అయిపోయింది. అగో గట్లెట్లా అంటున్నావా అన్న అనుకుంటున్నావా? ఆ, అయితే మన ముదల్ నియోజకవర్గం ప్రజలకందరికీ ఒక మంచి తీపి కబురన్నమాట. అగో సంకీర్తన్ సార్ మన జెయింట్ కలెక్టర్ ఏమన్నా ఆఫర్ ఇస్తున్నాడని అనుకుంటున్నారేమో, కాదు సార్ గిట్లా పోస్టర్ను విడుదల చేస్తున్నారు. ఏం పోస్టర్ అని అనుకుంటున్నారా? ఆ, అయితే మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన మీ సేవ మోయిన్ భాయ్ ఉన్నారు కదా, రోబోట్ మై బై అనే యాప్ను అక్కడ విడుదల చేయడం జరిగిందన్నమాట. ఇంతకు ఎందుకయ్యా అని అనుకుంటున్నారా? వాళ్ళకన్నా మనకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది అనుకో, ఇగో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వెంబడే ఆర్డర్ చేస్తే మీకు ఐదు నిమిషాల ఐస్ క్రీమ్ తెచ్చిస్తారు. ఇక అంతేకాదయ్యా, వాళ్ళకన్నా బిర్యానీ తినాలనిపించినా, కూరగాయలు కావాలన్నా, లేదా మీకు కేక్ కావాలన్నా, ఇంకా కిరాణా సామాన్ కావాలన్నా, హోటల్లో వస్తువులు కావాలన్నా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మీకు ఈ స్నాక్స్ కావాలన్నా, ఎవరికైనా టిఫిన్ సెంటర్ నుంచి ఇడ్లీ, దోశ, వడ కావాలన్నా, అంతేకాదు హిందూ ముస్లింలకు సంబంధించినటువంటి పెళ్ళి పరిచయాలు కూడా ఈ ఈ యాప్లోనే ఉంటాయట. అంతేకాదు ఈ ముదల్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కూడా మీకు ఒక్క ఆర్డర్ చేస్తే అన్ని కావాల్సిన అన్ని దగ్గరనే వస్తాయన్నమాట. అగో ఇవన్నీ హైదరాబాద్లో, ఢిల్లీలో, ముంబైలో చేస్తారు కదా, మన బైంసలు ఎట్లా చేస్తున్నారయ్యా అని అనుకుంటున్నారా? గందుకే అన్న మరి మన మైసా మస్తు డెవలప్ అయిందని. ఇక లేట్ చేయకుండా ఇగో రోబోట్ మై బై అనే యాప్ను డౌన్లోడ్ చేసి కింద నంబర్ ఉన్నది కదా, ఇక నంబర్ మీద కూడా ఫోన్ చేయొచ్చు, వెంబడే మీకు ఆర్డర్లు అన్ని దగ్గర వచ్చిస్తారన్నమాట. సారీ భయ్యా, ఇంకొకటి చెప్పుడు మర్చిపోయినా, మీకు కిరాయి రూమ్లు కావాలన్నా, లేదా ప్లాట్లు కావాలన్నా, కొత్తగా ఇల్లు కావాలన్నా ఈ యాప్లో అన్నీ ఉంటాయన్నమాట. ఇక అంతేకాకుండా మన మహేశపట్నంలో చుట్టుపక్కల ఎవరికైనా ఆటో కావచ్చు, బైక్ కావచ్చు, కార్ కావచ్చు, ఎవరికైనా రెంట్ కావాలంటే వెంబడి ఇంట్లో బుక్ చేసుకోవచ్చు అన్నమాట.